నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఏ రోజుల్లో ఏ డేట్స్ లో పుట్టిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా పెట్టుకోవాల్సిన వస్తువుల గురించి వివరంగా మీరు చెప్తూ ఉన్నారు. 1 2 3 గురించి ఆల్రెడీ చెప్పేశాము. దానికి సంబంధించి ఒకవేళ వీడియో మిస్ అయితే కనుక ఉంది, ఒకసారి చూడండి ఆ వీడియోని. ఇప్పుడు 4 5 6 అంటే ఫోర్త్ పుట్టిన వాళ్ళు, ఫిఫ్త్ పుట్టిన వాళ్ళు, సిక్స్త్ పుట్టిన వాళ్ళు, వీళ్ళు ఏ ఏ వస్తువులు పెట్టుకోవాలి? ముందుగా 4, అసలు ఎవరెవరు 4 కింద కన్సిడర్ చేస్తారక్క?
4 కింద కన్సిడర్ చేసేది మనం నెంబర్ 4, అలాగే 13, అలాగే 22, అలాగే 31.
31.
ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళందరూ 4 కిందకే వస్తారు.
4.
అయితే వీళ్ళు నైరుతి దిశని బాగా చూసుకోవాలి. అంటే ఎక్కడ కూడా చెత్తా చెదారం ఇంట్లో ఉండకుండా, బెడ్రూమ్ నీట్గా ఉండేటట్టుగా ఇలా చూసుకుంటూ ఉండాలి. అయితే వాళ్ళకి ఏంటి రెమెడీ అని అంటే, మీకు చిన్న చిన్న అద్దాలు దొరుకుతాయి. అవి రెక్టాంగిల్లో కావాలి అని అడగండి. మిరర్స్ మనం చూసుకునే అద్దాలు కూడా ఇప్పుడు దొరుకుతున్నాయి మనకి. ఇక్కడ స్టేషనరీ షాప్లో దొరుకుతున్నాయి పిల్లల కోసం అని చెప్పి. వాళ్ళకి చెప్తే వాళ్ళు రెక్టాంగిల్ షేప్లో ఉన్న అద్దాలు మీకు ఇస్తారు ఖచ్చితంగా.
ఏ సైజ్ లో అక్క?
ఇంత చాలు, రెక్టాంగిల్ షేప్లో ఉంటే చాలు.
ఇంత చాలా ఈ సైజ్
ఓకే, దీర్ఘ చతురస్రాకారం. రెక్టాంగిల్ అంటే అందరికీ అర్థమవుతుంది, దీర్ఘ చతురస్రాకారం అంటేనే అర్థం కాదు.
అర్థమవుతుంది, అర్థం కాదు.
<laughs> రెక్టాంగిల్ అది 5 సంఖ్యలో 5 లేకపోతే 7 తెచ్చుకోకండి, 9 లేకపోతే 11, అలా చిన్న చిన్నవి తెచ్చుకొని ఒక బాక్స్లో పెట్టి నైరుతి మూలలో పైన ఎక్కడైనా పెట్టేసాయి.
కరెక్ట్.
అంటే మీ బీరువా ఉందనుకోండి, నైరుతి మూలలో బీరువా పైన పెట్టకండి, పెట్టకూడదు.
పెట్టకూడదా?
బీరువా పైన ఏది ఉండకూడదు, నీట్గా ఉండాలి.
అయ్యయ్యో, మొత్తం అదేంటి సూట్ కేసులు, అక్కర్లేని బట్టల మూటలు. ఇప్పుడంటే కబోర్డ్స్ వచ్చాయి. జనరల్గా అయితే పాపం బీరువా అలా చూస్తూ ఉంటుంది, నెత్తిన మోసుకుంటూ ఉంటుంది. పెట్టకూడదా?
పెట్టకూడదు. దాని మీద ఎంత పెడితే అంత బరువు ఉంటుంది, దానిపైన పెట్టకూడదు. కాబట్టి బీరువా పైన పెట్టకుండా బీరువాలో పెట్టుకోండి ఆ అద్దంది. ఎక్కడ జాగ్రత్తగా కోసుకోకుండా గీసుకోకుండా ఒక బాక్స్లో పెట్టేసేసి పెట్టండి. వాళ్ళు ఏమైనా కవర్లో ఇస్తే కనుక కవర్ని చక్కగా ప్యాక్ చేసేసుకున్న పెట్టండి. చాలా బాగా కలిసి వస్తుంది.
ఫోర్స్ అందరు
4 వాళ్ళకి కూడా బాగా కలిసి వస్తుంది.
ఇక 5.
అట్లాగే 5 అనేసరికి ఎవరు మనకి? బుధుడు. బుధుడు అంతా ఏం చూస్తూ ఉంటాడు? లక్ష్మీదేవిని, కుబేరుని చూస్తూ ఉంటాడు. <laughs> ఆయనకి చాలా ఇష్టం లక్ష్మీ అమ్మవారంటే బుధుడికి. బుధుడు అనగానే మనకి బిజినెస్, అంటే బిజినెస్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా బాగా ఉంటుంది. వాళ్ళు కుబేరుడు, లక్ష్మీదేవి ఉన్న ఫోటోని ఉత్తరం వైపున పెట్టుకోవాలి.
ఉత్తరం.
అయితే ప్రత్యేకంగా మీరు ఖచ్చితంగా పాటించాల్సింది ఏంటి అంటే, లక్ష్మీదేవి పెట్టిన ఫోటో పెట్టుకొని కుబేరుడిది కూడా ఒక చిన్న విగ్రహం లాంటిది చిన్న చిన్నగా దొరుకుతున్నాయి ఇప్పుడు చక్కగా.
బ్రాస్ లోనా?
ఆ బ్రాస్ కాకుండా మామూలుగా పోర్స్లిన్లో దొరుకుతున్నాయి మనకి. అలా అది చిన్నగా తెచ్చి పెట్టుకోండి. లేదు అంటే చిన్న ఫోటో అన్నా అమ్మవారిది కలిసి ఉంటే కనుక పెట్టుకోండి, తప్పులేదు. కానీ అందులో ముంగీస ఉండకుండా చూసుకోండి.
మరి ఆ వాహనం ఉంటుందిగా,
పట్టుకోకుండా కూడా ఫోటోలు ఉంటాయి.
ఉంటాయా?
ఉంటాయి. లేదు అంటే కనుక అలా ఉందనుకోండి, అది ఎడిట్ చేయించుకోండి. ఇప్పుడు చాలా వస్తున్నాయి కదా చక్కగా. ఒక చిన్న ఫోటోని మీరు లామినేట్ చేయించుకునేసి గోడకు అతికిచ్చేసుకుంటే సరిపోతుంది. దాంట్లో ఎడిట్ చేయండి కొంచెం. లేదా ఫోటో ప్రింట్ తీసిన తర్వాత అది కూడా గోల్డ్ కలర్లో అది కనపడకుండా చేసుకోవడం ఇక మీ ఇష్టం. ముంగిస మాత్రం ఉండకూడదు, ఎందుకంటే ఇంట్లో గొడవలు అవుతాయి. అందుకని ఖచ్చితంగా చెప్తున్నాను ఇది మాత్రం.
రైట్.
ఓకే,
అయితే ఈ 5s అందరు ఎవరెవరక? 5, 14 అండ్
5, 14, 23 అంతే.
23rd వీళ్ళందరూ 5 కింద.
5 కిందకే వస్తారు.
ఓకే, ఉత్తరం వైపు పెట్టుకోవాలి. అంటే ఆ ఫోటో ఉత్తరం వైపు ఉంటుంది, దక్షిణం వైపు చూస్తున్నట్టుగా
ఉత్తరం గోడకు పెట్టుకోండి చక్కగా.
నార్త్ గోడకి.
పెట్టుకోండి, చాలా బాగా కలిసి వస్తుంది.
బ్యూటిఫుల్. ఇక 6, నంబర్ 6, ఏ నంబర్స్ 6 కిందకు వస్తారక్క?
ఏ నెంబర్స్ వస్తారు మనకి? 6, అలాగే 15, 24, ఈ ముగ్గురు.
15.
6, 15, 24 ఈ ముగ్గురు వస్తారు. నాకు చాలా ఈజీ. నెమలి పింఛం ఎక్కడైనా దొరుకుతుంది. అది తీసుకొచ్చి ఆగ్నేయ మూలలో పెట్టాలి. పెట్టి ఎక్కడ కూడా వేడి తగలకుండా చూసుకోవాలి. అలాగే బూజు పట్టకుండా కూడా చూసుకోవాలి. ఆగ్నేయ మూల పెడితే ఇంకా మంచిది. క్రిమికీటకాదులు కూడా ఏవి దరికి రాకుండా ఉంటాయి. ఆర్థికంగా వీళ్ళకి చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట. నెమలి పింఛం ఒక్కటి పెడితే చాలు.
ఎన్ని పింఛాలు పెట్టాలక్క? ఒకటి.
లేదు మీ ఇష్టం, ఒక 5-6 పెట్టాలనుకున్నారు, ఒక బాటిల్లో వేసేసి ఆ బాటిల్ చక్కగా స్టిక్ అయ్యేటట్టు పెట్టుకోవడము. లేకపోతే ఇప్పుడు మనకి చాలా కార్నర్స్లో కూడా ఏమైనా పెట్టే వస్తున్నాయి, ఆ కార్నర్లో ఆ బటన్ పెట్టేసి దాని లోపలికి దూర్ చేయడము చేసుకోవచ్చు అనమాట.
బ్యూటిఫుల్. 4, 5, 6 అనేవి చెప్పారు. వీళ్ళు ఏమేం చేసుకోవచ్చు? అసలు 4s ఎలా ఉంటారక్క? నంబర్ 4 పుట్టిన వాళ్ళు వాళ్ళ తత్వం ఎలా ఉంటుంది కొంచెం క్లుప్తంగా ఒకసారి చెప్పండి అక్క.
కోపం ఎక్కువ ఉంటుంది, అట్లా పాల పొంగులాగా ఉంటుంది కోపం. మనల్ని తిట్టారు అని మనం గుర్తించే లోపలే తగ్గిపోతుంది,
అబ్బో, <laughs> అంత ఫాస్టా?
ఫాస్ట్గా తగ్గిపోతుంది. మళ్ళీ ఎలా తిడతారో అలా తగ్గిపోతుంది. అయితే వీళ్ళకి నాలెడ్జ్ బాగా ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగాల్లో కానివ్వు, కెమెరాలో కానివ్వు, లేకపోతే మిలిటరీ రంగాల్లో, బ్యాంకింగ్ సెక్టార్స్లో, అంటే బిహైండ్ the scenes అంటారు చూసావా? ఇప్పుడు ప్రాజెక్ట్ అంతా అయిపోయిన తర్వాత బిహైండ్ the scene ఎవరి? సాఫ్ట్వేర్ ఇంజనీర్లేగా, అవునా కాదా?
Correct correct.
Company ఒక్కటి బయట కనిపిస్తూ ఉంటుంది, కానీ చేసేది మాత్రం వీళ్ళే కదా. మొత్తం డెవలప్మెంట్ కానీ టెస్టింగ్ కానీ ఎవరైనా వీళ్ళే చేస్తారు. So behind the scenes work వీళ్ళు బాగా చేస్తారు. అంటే కెమెరామ్యాన్స్ కానివ్వు, మిలిటరీ వాళ్ళు కానివ్వు, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, కానీ పాపం వెళ్ళి యుద్ధం చేసేది కొంతమంది ఉంటారు, అవునా కదా? సో వీళ్ళంతా కూడా చాలా బాగా కష్టజీవులు అనమాట. ఆ కష్టాన్ని మీరు అవతల వాళ్ళకి అంటే వాళ్ళు గుర్తించాలి అంటే మీకు కోపం ఉండకూడదు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఈ విషయాన్ని ఇంత డిస్కస్ చేయడం అవసరమా అనే క్వశ్చన్ మార్క్ ఉంటుంది వీళ్ళ మైండ్లో ఎప్పుడు కూడా. డిస్కస్ చేయాలి, నువ్వు ఎంత చేసావో నువ్వు చెప్తేనే అవతల వాళ్ళు గుర్తిస్తారు. లేకపోతే నువ్వేం చేసావు అని అడిగితే వీళ్ళ దగ్గర ఏం ఉండదు అనమాట. తర్వాత నువ్వేం పని చేసావు అనేది నువ్వు ఖచ్చితంగా ఒక బుక్లో రాసుకొని, ఇంట్లో వాళ్ళు కూడా నువ్వు మాకేం చేసావు అని అడుగుతారు. చేసినంత అయిపోతుంది, నువ్వేం చేసావు? అరే నేను అలా చేయలేదా, నేను ఇలా చూడలేదా, ఎవరు చేయట్లేదు, ఎవరు చేయట్లేదు, అందరు చేస్తున్నారు, ఇంకేమైనా కొత్తగా చేసావా నువ్వు, అది అన్నమాట.
<laughs> Which is wrong.
కాబట్టి అలాంటి క్వశ్చన్లు ఎదుర్కోవాలంటే పాపం వీళ్ళు ఏంటంటే అప్పటికప్పుడు ఆన్సర్ చేయలేరు.
Yeah.
నేను ఇది చేశాను అది చేశాను చెప్పలేరు. కాబట్టి వీళ్ళు ఏంటంటే రాసుకోవాలి, ప్రతిదీ రాసుకోవాలి. రిలేషన్స్ ఇప్పుడు నవడేస్ అది బేస్డ్ ఆన్ ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్. నువ్వేం చేసావు అన్నప్పుడు నువ్వేమన్నా ఒక 10,000 రూపాయలు ఎవరికైనా ఇస్తే నేను బలానప్పుడు నేను ఇచ్చాను అనేది రాసుకో చక్కగా. నువ్వు నాకేం చేసావు అని అంటే నువ్వు రాసింది నీ మైండ్లో రిజిస్టర్ అవుతుంది, నేను అది చేశాను నేను ఇది చేశాను అని చెప్పడానికి ఉంటుంది అనమాట. అది కాబట్టి వీళ్ళు అది ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోవాలి.
Fives చెప్పండి అక్క.
5 చాలా లక్కీ అనుకోవచ్చు. 5లో పుట్టిన వాళ్ళందరూ ఎలా అయినా సరే జీవితం ముందుకు వెళ్ళిపోతుంది.
అవునా?
Unless and until if they are encountering with nines. అసలు 9 అస్సలు పొరపాటున కూడా పడదు వీళ్ళకి.
9తో చేయకు
5 and 9 అసలు యాంటీ అనమాట.
యాంటీ.
సో కాబట్టి unless and until encounter 9 encounter అయితే మాత్రం చెప్పలేను, కానీ జీవితం మాత్రం ఏదో ఒక రకంగా సాఫీగా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట ఈ 5 వాళ్ళకి. వీళ్ళు ఏంటంటే అత్యుత్సాహం అనేది ఎక్కువగా ఉంటుంది, అదొక్కటి తగ్గించుకుంటే చాలు, మిగతా అంతా లైఫ్ అంతా చాలా బాగుంటుంది. ఏదైనా ఎక్కడైతే కృష్ణ పరమాత్ముడు ఉంటాడో ఖచ్చితంగా లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది అనేది మనకు అందరికీ తెలిసిందే.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక 7, 8, 9 వీళ్ళు ఏమేమి వస్తువులు పెట్టుకోవాలి అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో మనం చూద్దాం. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.